హాయ్ అండి, నమస్తే. నేను మీ Haritha. Welcome back to Haritha's home kitchen. ఇవాల్టి వీడియోలో ఏదన్నా కారంగా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకునే kodigudu vellulikaram ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా అండి. ఇది టేస్ట్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా మనం చేసుకునే కోడిగుడ్డు పొరుటు కంటే కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. సో ఇన్స్టెంట్గా క్విక్గా చేసుకునే రెసిపీ అనమాట. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు వేస్తున్నానండి. నేను పొట్టు తీయకుండా వేస్తున్నాను. పొట్టు ఇష్టం లేకపోతే తీసేసి వేసుకోవచ్చు. ఇదలాగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని two to three tablespoon oil వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలండి. పోపు వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్లోకి పావు టీ స్పూన్ పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని వేయించుకోవాలండి. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఆనియన్స్ని మొత్తం ఒక సైడ్కి జరుపుకుని ఎగ్స్ బీట్ చేసుకుని వేసుకోవాలండి. ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్ వేస్తున్నాను. ఈ ఎగ్స్ని ఒకసారి కలుపుకుని ఆనియన్స్లోకి వెళ్లకుండా కలుపుకుని మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అయిన తర్వాత రెండో సైడ్కి ఇట్లా ఫ్లిప్ చేసుకోవాలండి. ఇలా ఫ్లిప్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ మరీ కోడిగుడ్డు పొరటలా కాకుండా కొద్ది కొద్దిగా పీసెస్ లాగా కనిపిస్తుంది అనమాట. మరీ ఎక్కువ మిక్స్ చేస్తే కనుక కోడిగుడ్డు పొరటలా అయిపోతుంది. సో పీసెస్ లాగా రాదు. సో అందుకని ఇట్లా పీసెస్ వచ్చేలాగా లైట్గా కలుపుకోవాలండి. ఈ ఎగ్ కంప్లీట్గా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని తీసుకుని వేసుకోవాలి. మరొక రెండు నిమిషాలు వేయించుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే kodigudu vellulikaram చాలా క్విక్ అండ్ ఈజీగా తయారైపోయింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళకి కూడా తప్పకుండా లైక్ చేస్తారు. చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ వైట్ రైస్లో వేస్తున్నాను. కొద్దిగా కర్రీ వేసుకుని దాంట్లో నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మటుకు. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఎక్కడికైనా జర్నీలో కూడా తీసుకుని వెళ్ళొచ్చండి. ఇది డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి టూ డేస్ వరకు నిలువ ఉంటుంది. రోటీస్లో అయినా రైస్తో అయినా కూడా చాలా బాగుంటుందండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం హరితాస్ హోమ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.